అందరికీ నమస్కారం అండి. నా పేరు కె శ్రీనివాసరావు. నేను రీసెంట్గా అవనిగడ్డ పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా బాధ్యతలు స్వీకరించాను. నేను ప్రధానంగా అవనిగడ్డ లిమిట్స్లో నేను అబ్జర్వ్ చేసింది ఏమిటంటే, పులిగడ్డ ఫిష్ మార్కెట్ దగ్గర, జడ్పీ హై స్కూల్ కరకట్ట రోడ్డు వద్ద ఈ యాక్సిడెంట్ అనేవి ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ యాక్సిడెంట్లను నివారించే భాగంగా నేను ఆ రెండు ప్లేసుల్లో కూడా కుంభాకార దర్పణాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కుంభాకార దర్పణాలు అనేవి డీప్ కరువు ప్లేసుల్లో ఇది ఉపయోగిస్తారు. ఎక్కువగా అవి మనం చూస్తూ ఉంటే ఘాట్ రోడ్డుల్లో ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ డీప్ కరువు ఉన్న ప్లేసుల్లో కుంభాకార దర్పణం లేకపోతే యాక్సిడెంట్లు ఎక్కువగా జరిగే అవకాశం ఉంది.
ఒకవేళ కుంభాకార దర్పణం లేకపోతే ఏమవుతుందంటే డీప్ కరువులో ఉన్న ప్లేస్లోకి రెండు వాహనాలు ఆపోజిట్ వేలో వచ్చినప్పుడు ఆ కరువు ప్లేస్కి వచ్చే వరకు కూడా ఒక వెహికల్కి ఒక వెహికల్ కనిపించదు. ఈ దర్పణం ఉండడం వల్ల ముందుగానే 50 మీటర్ల దూరంలోనే రెండు వాహనాలకి ఆపోజిట్లో వచ్చిన రెండు వాహనాలకి కూడా ముందుగానే ఆ కుంభాకార దర్పణంలో కనిపించడం వల్ల యాక్సిడెంట్లను నివారించాలనే ఉద్దేశంతో ఈ దర్పణాలను ఏర్పాటు చేయడం జరిగింది. Thank you. Avanigadda ప్రజలందరికీ కూడా నేను చేసే విన్నపం ఏమిటంటే, టూ వీలర్స్ డ్రైవ్ చేసేవాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ ధరించకుండా ప్రయాణం చేసినప్పుడు ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ప్రాణం పోతే ఆ మనిషితో పాటు ఆ మనిషికి సంబంధించిన వ్యక్తులందరూ కూడా, కుటుంబం అంతా కూడా రోడ్డున పడే అవకాశం ఉంది, భారీ నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి అవనిగడ్డ ప్రజలందరూ కూడా హెల్మెట్ని ధరించాలి. ఫోర్ వీలర్స్ అందరూ కూడా సీట్ బెల్ట్లు ధరించాలని ఈ మీడియా ముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను.